హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రకి భారీ అకాల వర్షాలు తరుముకొస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు రైతులు ముందస్తుగా తమ పంటను భద్రపరుచుకుని కాపాడుకోవాలని వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇదిలా ఉంటే రాయలసీమకు కూడా భారీ అకాల వర్షాలు ముప్పు పొంచి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండే కొన్ని చోట్ల అకాల వర్షాలు పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాల కారణంగా అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి, మదనపల్లి, పులివెందుల అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాగల మూడు రోజులు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈరోజు తమిళనాడు తీరానికి దగ్గరగా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల రెండు మూడు రోజులు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. మళ్ళీ రేపు ఉదయం నుండి కోస్తాంధ్ర, అటు తెలంగాణలో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, రైతు కూలీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల మూడు రోజుల పాటు అటు కోస్తాంధ్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాగల నాలుగు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి ఎండాకాలం కూల్గా సాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఉష్ణోగ్రత బాగా తగ్గుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఏపీలో మ్యాక్సిమం ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు విశాఖలో ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు రాయలసీమకు వస్తే మధ్య రాయలసీమలో మాత్రం ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ దాకా వెళ్ళినట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు తెలంగాణలో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు హైదరాబాద్లో ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాగల నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి ఎండాకాలం కూలుగా సాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.